ఈ వాక్యాన్ని చదువుకుందాం. యోహాను సువార్త మొదటి అధ్యాయము యాభై వచ యాభై వచనాన్ని చదువుకుందాం. దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడంటే, వీటికంటే గొప్ప కార్యములు చూతువని అతనితో చెప్పెను. దేవునికి స్తుతి మహిమ కలుగునుగాకని అడుగుచున్నా. మరి నూతన సంవత్సరంలో దేవుడు నీతో వాగ్దానం చేస్తున్నాడు. ఏంటి ఆ వాగ్దానం అంటే, ఇక్కడ మాట్లాడుతున్న మాట, వీటి కంటే గొప్ప కార్యములు చూతువని అతనితో చెప్పెను. దేవుడు ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు నతానేలుతో మాట్లాడుతూ ఉన్నాడు. ఫస్ట్ ఈ నతానేలు, ఫిలిప్పు వచ్చి నతానేలు కనుగొని, ఇక్కడ ధర్మశాస్త్రంలోను మోషే ప్రవక్తలలో ఎవరి గురించి వ్రాయ రాశారో ఆయన నేను కనుగొంటిని, ఆయన యోసేపు కుమారుడు నజరేయుడు యేసు అని అతనితో చెప్తా ఉన్నాడు. చెప్పినప్పుడు నతానేలు ఏమంటుండంటే, నజరేతుల నుండి మంచిదేదైనా రాగలదా అని అతన్ని అడగగా, అతడు ఏమంటంటే, వచ్చి చూడుమని ఫిలిప్పు అతనితో అనెను. ఇది అన్నమాట. తర్వాత యేసు నతానేలు తన యొద్దకు వచ్చుట చూచి, ఇదిగో ఇతడు నిజముగా ఇశ్రాయేలీయుడు, ఇతని యందు ఏ కపటము లేదని అతని గురించి చెప్పెను. దేవునికి స్తుతి కలుగునుగాక. ఆమేన్. నన్ను నువ్వు ఎలాగూ ఎరుగుదు అని నతానేలు ఆయనను అడగగా, చూసావా, నతానేలు అడుగుతున్నాడు, ఎలా తెలుస్తుంది నేను నీకు, నన్ను నువ్వు ఎలా ఎరుగుదువు అని చెప్తున్నప్పుడు యేసుక్రీస్తు మాట్లాడుతున్నాడు. యేసు, ఫిలిప్పు నిన్ను పిలవక మునుపే నీవు అంజూరు చెట్టు క్రింద ఉన్నప్పుడే నిన్ను చూచితినని అతనితో చెప్పెను. ఎంత అద్భుతమో చూడు. ఫిలిప్పు వచ్చి నిన్ను పిలవక ముందుకే నువ్వు అంజూరు చెట్టు కింద కూర్చున్నావు, అక్కడ నిన్ను చూశానయ్యా. నేను నిన్ను పుట్టించిన దేవుడను, సృష్టి రవంత లేకముందుకే నేను నిన్ను చేశాను, కాబట్టి నీవు ఆడ కూర్చున్నప్పుడే తెలుసునంటే నతానేలు మాట్లాడుతున్నాడు చూడండి, బోధకుడా, నీవు దేవుని కుమారుడువు, ఇశ్రాయేలు రాజువు అని ఆయనకు ఉత్తరం ఇచ్చాను. ఏమంటున్నాడు? నీవు దేవుని కుమారుడు అయ్యా, నువ్వు ఇశ్రాయేలు రాజువు అని నతానేలు చెప్పగానే మళ్ళీ యేసుప్రభు మాట్లాడుతున్నాడు. అందుకు యేసు, అంజూరు చెట్టు క్రింద నిన్ను చూచితనని నేను చెప్పినందున చెప్పినందువలన నీవు నమ్ముచున్నావా అంటున్నాడు. నేను అంజూరు చెట్టు కింద చూశానని చెప్పాను కదా, ఆ చెప్పినందువలన నమ్ముచున్నావయ్యా అని చెప్పి ఈ మాట తెలియపరుస్తున్నాడు. అంటే వీటికంటే ఒకసారి ఆలోచించండి, ఇంతకుముందు చూసిన దానికంటే వీటికంటే గొప్ప కార్యములు చూతువని అతనితో చెప్పెను. ఆయనకు స్తుతి మహిమ కలుగునుగాక. ఆమేన్. గత సంవత్సరంలో చూసిన ఆశీర్వాదము కంటే ఈ సంవత్సరంలో అధికమైన ఆశీర్వాదం, అది వంద రేట్లు కావచ్చు, వెయ్యి రేట్లు కావచ్చు, పదివేల రేట్లు కావచ్చు, అది దేవుడిస్తానని నీతో వాగ్దానం చేస్తున్నాడు. వాగ్దానం చేసిన దేవుడు వాగ్దానం నెరవేర్చుటకు శక్తిమంతుడు, సమర్థుడు. అందుకే అబ్రహాం జీవితంలో దేవుడు వాగ్దానం చేసినప్పుడు ఆ వాగ్దానాన్ని ఏం చేశాడంటే అబ్రహాం రిసీవ్ చేసుకున్నాడు. ఓర్పుతో సహించి వాగ్దాన ఫలం పొందెను. ఆయనకు స్తుతి కలుగునుగాక, ఆయనకు మహిమ కలుగునుగాక అని అడుగుతున్నాను. నిజమే, ఏం కావాలంటే దేవుడు ఇచ్చినప్పుడు మనం కంపల్సరీ ఓర్పు కలిగి ఉండాలి. ఓర్పు ఎప్పుడైతే కలిగి ఉంటావో నీ జీవితంలో బ్లెస్సింగ్ చూస్తావు, ఉన్నతమైన స్థితిలో ఉంటావు. నేను చెప్పట్లేదు, బైబిల్ చెప్తా ఉంటున్నాడు. వీటికంటే గొప్ప కార్యములు చూతువని అతనితో చెప్పెను. ఎంత అద్భుతమైన దేవుడు చూడు, వీటికంటే గొప్ప కార్యాలు చూస్తావు అంటే గత సంవత్సరం చూసిన వాటికంటే ఎక్కువగా ఇప్పుడు చూస్తావని యేసు ప్రభువారు మాట్లాడుతూ ఉన్నాడు. ఈ మాటలు నతానియేలుకే కాదు, మనం కూడా దేవుని యొక్క మాట వింటే, దేవుని అనుసరిస్తున్నప్పుడు, దేవుని మీద ఆధారపడుతున్నప్పుడు, ఆయన వైపు చూస్తున్నప్పుడు నీ జీవితంలో అద్భుతం జరగబోతుంది. ఈ సంవత్సరంలో ఎక్కువగా బ్లెస్సింగ్ చేస్తానని దేవుడు వాగ్దానం ఇస్తున్నాడు. గొప్ప కార్యాలు చూస్తావు, అనేకమైన వాగ్దానాలు నీవు స్వతంత్రించుకుంటావని దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఆయన మాటలు మనం శ్రద్ధగా విని గ్రహించి వాటి ప్రకారంగా ఎప్పుడైతే జీవిస్తావో దేవుడు చెప్తున్నాడు, గత సంవత్సరం కంటే ఎక్కువగా ఇప్పుడు వీటికంటే ఎక్కువగా గొప్ప కార్యాలు నువ్వు చూస్తావయ్యా అని చెప్తున్నాడు. నతానేలు జీవితంలో చేసిన నేను ఇప్పుడు కూడా ఉన్నాను, నేను చేయబోతున్నానని చెప్పి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. నిజమే, మరి ఆ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామా? మరి ప్రార్థన చేద్దామా? ఎన్నో సమస్యలు నీకు ఉండొచ్చు, బాధలు ఉండొచ్చు, కష్టాలు ఉండొచ్చు. వాటి వైపు చూడకుండా దేవుని మీద ఆధారపడగలిగితే, దేవుని వైపు చూడగలిగితే నీ జీవితంలో అద్భుతం జరుగుతుంది, ఆశ్చర్యకార్యం జరుగుతుంది. కాబట్టి మరి ఆయన మాటలు విన్నందుకు మనం కృతజ్ఞతలు చెల్లిస్తూ తీర్మానం చేసుకుందాం. కన్న తండ్రి, నీకు స్తోత్రాలు. విన్న మాటలు బట్టి నీకు వందనాలు. ఈ మాటలు దుష్టత్తుకుపోకుండా సహాయం చేయండి.
వాక్య ప్రకారంగా మేము జీవించే భాగ్యాన్ని ప్రసాదించండి. మీరు వాగ్దానం చేశారు, వీటికంటే గొప్ప కార్యములు నిశ్చయముగా మీరు చూస్తారని వాగ్దానం ఇచ్చావు తండ్రి, నీకు స్తోత్రాలు. అయ్యా, ఈ వాగ్దానము మా జీవితంలో మీరు నెరవేరుస్తారని విశ్వసిస్తున్నాం, ప్రార్థన చేస్తున్నాం తండ్రి, నీకు స్తోత్రాలు. మీకే వందనాలు చెల్లిస్తున్నాం. వినవారందరినీ మీకు అప్పగిస్తున్నాం, వినబోతున్న వారిని కూడా అప్పగిస్తున్నాం. మీ దీవెనలు మీ ఆశీర్వాదములతో నింపుమని ప్రార్థన విని జవాబిచ్చినందుకు వందనాలు. యేసు నామములో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనందరినీ దీవించి ఆశీర్వదించుగాక. Amen, amen, amen.